ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్యలహరిలోని యాభై నాలుగవ శ్లోకం గురించి అయితే మనము విందాము. యాభై నాలుగో శ్లోకంతో కనుక పారణ చేస్తే ఎటువంటి ఫలితములు ఉంటాయి, అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి, తర్వాత ఎన్ని రోజులు పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ యాభై నాలుగో శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే మనము పాపములు ఏవైతే చేసి ఉంటామో అవన్నీ కూడా పటాపంచలైపోతాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత కన్నుకి ఏదైనా మనకి దృష్టి లోపం ఏదైనా ఉన్నా అవన్నీ పోతాయి చెప్తున్నారు. తర్వాత కిడ్నీ సమస్యలు ఉంటాయి కదా, అవి కూడా పోతాయి అని చెప్తూ ఉన్నారు. తర్వాత విజ్ఞానం వస్తుంది అని చెప్తూ ఉన్నారు. తర్వాత మీకు ఎటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే. ఇప్పుడు మన శ్లోకం అయితే విందాము. పవిత్రీకర్తున్నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవలశ్యామరుచిభిః నదస్సోణో గంగాతపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనగం. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏమిటంటే, అమ్మా, అజ్ఞానులైన ప్రాణులను కాపాడు పరమ శివుని యందు మనస్సు కల ఓ పార్వతీదేవి, మమ్ములను పునీతులుగా చేయుటకు కరుణారసములను ఎరుపు నలుపు తెలుపు అను వర్ణములు కలిగిన సోణభద్ర తెల్లని గంగానది, నల్లని యమునా నది అను మూడు నదులను తెచ్చుచున్నావు. ఇది నిజము కదా. తాత్పర్యం విన్నాం కదా. ఇప్పుడు జప విధానం నైవేద్యం గురించి అయితే విందాం. ఈ శ్లోకమును వెయ్యి సార్లు చొప్పున ప్రతిరోజు అంటే నలభై ఐదు రోజులు జపం చేస్తూ ఉండాలి. బెల్లంతో చేసిన పాయసము అమ్మవారికి నివేదన చేయాలన్నమాట. మనము ఫలితం గురించి అయితే విన్నాం కదా. ఆ కిడ్నీలో సమస్యలున్నా, కంటిలో సమస్యలున్నా, ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఆ సమస్యలన్నీ పోతాయి అని చెప్తూ ఉన్నారనమాట. తర్వాత విజ్ఞాన వృద్ధి జరుగుతుందని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము యాభై ఐదో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయాకరుణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.